తిరుపతి జిల్లా నాయుడుపేట మండలంలోని పుదూరు, పుడేరు, అరవపెరిమిడి, గొట్టుప్రోలు పంచాయతీల్లో మండల అధ్యక్షులు తంబిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, వైసిపి సీనియర్ నాయకులు గోనుపల్లి గురుమూర్తి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా పుదూరు గ్రామ ప్రజలు సంజీవయ్యకు మంగళహారతులు, పూలమాలలతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా శ్రేయస్సే లక్ష్యంగా వారి అభ్యున్నతి కోసం నిరంతరం కష్టపడుతున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనం మెచ్చిన నేతగా పేరు సంపాదించుకున్నారని అన్నారు. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలన్నదే సీఎం జగన్ ఆశయమన్నారు. సీఎం జగన్ ప్రతి కుటుంబంలో ఒకరిగా నిలిచిపోవాలన్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పాలన సాగించారన్నారు. మే పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జగనన్న సునామీ ముందు కూటమి పార్టీ నిలబడలేదన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాను గుర్తుపై రెండు ఓట్లు వేసి ఎమ్మెల్యే పోటీ చేస్తున్న తనతో పాటు ఎంపీగా పోటీ చేస్తున్న మద్దెల గురుమూర్తులను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి బాలచంద్రారెడ్డి, ఎంపీపీ ధనలక్ష్మి, సర్పంచ్ సుమతి, తిరుపతి జిల్లా వైసీపీ ప్రధాన కార్యదర్శి ఓటూరు కిషోర్ యాదవ్, ఆకుతోట సుబ్బారెడ్డి, వైసీపీ సేవాదళ నాయకులు పోట్లపూడి రాజేష్, వైసీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో సూళ్లూరుపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఈరోజు పుదూరు గ్రామానికి మీ అందరి ఆశీస్సుల కొరకు రావడం జరిగింది. మీరందరూ కూడా మంచి మనసుతో ఆశీర్వదించి ఈ నెల పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఫ్యాన్ గుర్తు, ఫ్యాన్ గుర్తుకి మీ అమూల్యమైనటువంటి ఓట్లు వేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గురుమూర్తి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా వేడుకుంటా ఉన్నా. ఉంది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పేదవాడిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని మరి నవరత్న పథకాలను ఏర్పాటు చేసి ఆ నవరత్న పథకాలన్నింటినీ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఇచ్చి పార్టీలు, కులాలు, వర్గాలు చూడకుండా అర్హత ప్రామాణికంగా సంక్షేమ కార్యక్రమాలు అన్ని కూడా అందరికి కూడా అందించడం జరుగుతూ ఉంది. మరి సంక్షేమ పాలన, అదేవిధంగా ఈ నవరత్న హామీలు, నవరత్న పథకాలు కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సింది బాధ్యత మనందరిపై ఉంది.
నవరత్న పథకాలు ఇవి కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.